ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, ఇదే నీకు మంచి సమయం. ఇప్పుడు నువ్వు వినాల్సిన మాట తల్లి ఇది. ఆలస్యం చేయకుండా వెంటనే విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్పాలనుకుంటున్నారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందామా? బాబాగారు ఏమంటారంటే, బిడ్డ, ఈ ప్రపంచంలో అన్నిటికీ ఒక మంచి సమయం వస్తుందమ్మా. ఆ సమయం రాగానే వ్యతిరేకంగా ఉన్నవన్నీ అనుకూలంగా మారిపోతాయి. నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ సంతోషాలుగా మారిపోతాయి. అయితే బాబా, ఆ సమయం నాకెప్పుడు వస్తుంది అని అనుకుంటూ ఉన్నావు కదా. చూడు బిడ్డ, ఆ సమయాన్ని మనమే తెచ్చుకోవాలమ్మా. నీ జీవితంలో కేవలం నువ్వు మాత్రమే సంతోషాన్ని తీసుకుని రాగలవు. ఇప్పుడు నువ్వు నా మాటలు, నా సందేశాలు వింటున్నావు కదా, ఇదే నీకు మంచి సమయం. సాయి అని నన్ను ప్రేమతో పిలిచి నా పాదాల దగ్గర శరణాగతి పొందావు. నాకు ఎన్నో పూజలు చేశావు, పునస్కారాలు చేశావు. ప్రతి నిత్యం నా నామస్మరణ చేస్తూనే ఉన్నావు. ఇదే నీకు మంచి సమయం తల్లి. మంచిగా ఆలోచించి మంచి పనులు చేస్తే అప్పుడు కాలమే నీకు విజయాన్ని అందిస్తుంది. అవును బిడ్డ, నీకు ఒక విషయం చెప్పనా? ఈ ప్రపంచంలో ఏదీ కూడా శాశ్వతం కాదమ్మా. ఇప్పుడు నీ కష్టకాలం రేపు ఆనందంగా మారవచ్చు తల్లి. మారవచ్చు కాదు, తప్పకుండా మారుతుంది. అవును బిడ్డ, నిన్ను ఎవరైతే కాదని వెళ్ళిపోయారో వారే నిన్ను వెతుక్కుంటూ వచ్చే రోజు కూడా వస్తుంది. నిన్ను హేళన చేసి మాట్లాడిన వారే నీకు నలుగురిలో మర్యాదను ఇచ్చే రోజు వస్తుంది. నీకు హారతులు పట్టి నిన్ను ఇంటికి తీసుకువెళ్తారు బిడ్డ. నీ మాట కోసం తాపత్రయపడిపోతారు. అలాంటి రోజు అతి దగ్గరలోనే ఉందమ్మా. అందరూ నిన్ను ఆదర్శంగా తీసుకుంటారు. ఇవన్నీ జరగాలంటే మాత్రం నువ్వు నీ లక్ష్యాన్ని చేరుకునే తీరాలి. అది ఎంత కష్టమైనా సరే నువ్వు విజయం సాధించాలి. ఆ విజయమే వీటన్నింటికీ సమాధానం చెబుతుంది తల్లి.
నువ్వు ఏదైతే అనుకుని నీ ప్రయాణాన్ని మొదలుపెట్టావో ఆ గమ్యాన్ని నువ్వు చేరుకునే తీరాలమ్మా. మధ్యలో వెనకడుగు వేసి తిరుగు ప్రయాణం చేయకూడదు. అది చేతకాని వారు చేసే పని. నా బిడ్డలెప్పుడూ కూడా చేతకాని వారు కాదు. వారు ఏదనుకుంటే అది సాధించగల ప్రయోజకులు, సమర్థులు. నేను చెప్పింది నిజమేనా బిడ్డ? మరి నీ లక్ష్యాన్ని చేరుకోవడంలో నువ్వు నీ నడకను ముందుకు సాగిస్తావు కదా. చూడు తల్లి, ఏదైతే నువ్వు చేయలేవు అని నిన్ను హేళన చేస్తూ ఉన్నారో అది నువ్వు చేసే తీరాలి. వేరొక మార్గం లేదమ్మా. నిన్ను నువ్వు నిరూపించుకోవాలంటే నువ్వు ఏదైతే ఎంచుకున్నావో అందులో విజయం సాధించే తీరాలి. పక్కవారు చెప్తున్న పనులు కాదు, నీకై నువ్వు ఎంచుకున్న పనిలో నువ్వు విజయం సాధించాలి తల్లి. అప్పుడే నువ్వేంటో ఇతరులకు తెలుస్తుంది. నీ చుట్టూ ఉన్న వాళ్ళ మాటలు అస్సలు పట్టించుకోకు బిడ్డ. వారు ఏదీ కూడా ఉపయోగపడేది నీకు చెప్పరు. వారికి కేవలం వారి సమయాన్ని గడపడానికి ఒక వ్యక్తి కావాలి, ఒక వ్యక్తి గురించి మాటలు కావాలి. ఎవరి పని అయితే వారు చేసుకుంటూ ఉంటారో వారు ఇలాంటి వాళ్లతో కలవలేరు. కాబట్టి విజయాన్ని సాధించాలనుకునే వాళ్ళని కిందకి లాగడమే వారి ధ్యేయంగా పెట్టుకుని పనిచేస్తూ ఉంటారు. ఖాళీగా కూర్చొని పనిచేసే వారిని హేళన చేస్తూ ఉంటారు. అలాంటి వారి మాటలు పట్టించుకుంటే నీ జీవితం నాశనమైపోతుందమ్మా. ఒక్కసారి చూడు, నువ్వు ఏ రోజు కూడా ఖాళీగా లేవు. నువ్వు ఖాళీగా లేవు కాబట్టే నీ కుటుంబం సంతోషంగా ఉంది. కానీ వారు ప్రతిరోజు ఎంతో సంతోషంగా ఉంటారు బిడ్డ, పక్క వాళ్ళపై మాటలు చెప్పుకుంటూ. కానీ వారి ఇంటిలో ఏ రోజు సంతోషంగా ఉండరు. వారు పైకి నటిస్తున్నారు తల్లి. కానీ నువ్వు అలా కాదు. ఎంతో ఆత్మసంతృప్తితో ఇంటికి వెళ్తావు, ఎంతో సంతోషంగా నీ కుటుంబంతో గడుపుతావు. ఈ సంతోషం నీకు దక్కాలంటే ప్రతిరోజు నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించాలి. ఎలాంటి వారి మాటలు పట్టించుకోకుండా బిడ్డ. నీకు అర్థమవుతుందా ఈ తండ్రి నీకేం చెబుతున్నాడు? వారు నిన్ను అన్న మాటలన్నీ అబద్ధం చెయ్యి. అది కేవలం నీ ఒక్కరి వల్లే సాధ్యమవుతుందని గుర్తించుకో తల్లి. ఇక నువ్వు దేని గురించి దిగులు పడకు. నువ్వు చేయాల్సింది నువ్వు సమయానికి చెయ్యి చాలు. మిగతాది నేను చూసుకుంటాను. ఇప్పటి వరకు నీ బాబా నీకు చెప్పింది గుర్తు తెచ్చుకో. ఆ స్ఫూర్తితోనే నువ్వు ముందుకు వెళ్ళగలవు. నీ లక్ష్యాన్ని నువ్వు సాధించగలవు తల్లి. మిగతాదంతా నేను చూసుకుంటానమ్మా. విజయాన్ని నీకు నేనిస్తాను. నీ ప్రయత్నమే నీ మంచి కాలమని గుర్తించు. ప్రయత్నం చేయకుండా అక్కడే నిలబడిపోతే ఏదీ కూడా నీ చేతికి రాదు.
ఈ విషయం నీకు చెప్పడానికి కొంచెం కటువుగానే ఉంటుంది తల్లి, కానీ ఇదే నిజం. ప్రయత్నం చేస్తేనే విజయం వస్తుంది బిడ్డ. నా వల్ల కాదని కూర్చుంటే వచ్చే విజయం కూడా వెనక్కిపోతుంది. అందుకే చెబుతున్నాను తల్లి, నీ ప్రయత్నమే నీ మంచి కాలం, నీ నమ్మకమే నీ సమయం. నువ్వు ఎదురు చూసే సమయమంతా మంచి సమయమే బిడ్డ. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా తల్లి? నీ గెలుపే నీకు సరైన సమయం అవుతుంది. నీ గెలుపుని ఆపవద్దు. నమ్మకంతో కష్టపడమ్మా, ధైర్యంగా పోరాడు బిడ్డ, అంతా మంచే జరుగుతుంది. నీ పనిని అస్సలు ఆపుకోవద్దు. అదే నువ్వు చేయవలసిన మొదటి పని. నీకు గెలుపు తథ్యం బిడ్డ, ధైర్యంగా ఉండు. ఈ తండ్రి ఉన్నంతకాలం నువ్వు దేని గురించి ఆలోచించాల్సిన పని లేదు. నువ్వు ఏదైతే కోరుకుంటావో అవి వెతుక్కుంటూ నీ కళ్ళ దగ్గరకు నేను చేరుస్తాను. నీ ప్రయత్నం మాత్రం నువ్వు చేస్తూ ఉండు చాలు, మిగతాది నేను చూసుకుంటానమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు చెప్పింది ఎంత 100కి 100% నిజమండి. ఎవరైతే ఇంటి దగ్గర ఖాళీగా కూర్చొని ఒక నలుగురు పని చేసుకునే వాళ్ళని హేళన చేస్తూ ఉంటారో వారి వల్ల ఒక్క అర్ధ రూపాయి ఉపయోగం ఉండదండి. చెప్తున్నాను కదా, వాళ్ళు పైకి సంతోషంగా ఉన్నట్టు కనిపిస్తారంతే, వాళ్ళ ఇంటికి పోతే అన్నీ కష్టాలే. ఎందుకంటే పని చేస్తేనే డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తేనే ఆ రోజు గడుస్తుంది. కానీ పని చేసుకునేవాడి పరిస్థితి అలా కాదు, ఎంతో కష్టపడతాడు. ఆ కష్టపడిన డబ్బులతో ఆత్మసంతృప్తితో ఈరోజు నా కుటుంబాన్ని నేను పోషించుకోగలననే ఆత్మసంతృప్తితో ఇంటికి వెళ్తాడు. ఆ సంతోషం అందరికీ రాదండి. ఇలాంటి వాళ్ళ వల్ల మీ ఆత్మసంతృప్తిని మీరు దూరం చేసుకోవద్దు. మీరు ఏదైతే చేయాలనుకున్నారో అది ఖచ్చితంగా చేసే తీరాలి, గెలిచి చూపించాలి వారికి. ఒకానొక రోజు మీ వైపు చూడటానికి కూడా భయం వేస్తుందండి. అలాంటి విజయాన్ని బాబాగారు మీకు అందిస్తారు ఫ్రెండ్స్. ధైర్యంగా ఉండండి, బాబాగారి బిడ్డలు భయపడకూడదు, అంతా శుభం జరుగుతుంది. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.